సిద్దిపేట జిల్లా గజ్వేల్ R&R colony సింగారంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు రాములు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ మల్లన్నసాగర్ ముంపు గ్రామాల ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగిందని, ముంపు గ్రామాల ప్రజలకు తీవ్ర అన్యాయం చేసిన మాజీ కలెక్టర్ BRS పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థిగా ఓట్లు అడగడానికి మా ముందుకు వస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం అండగా ఉండాలని, చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
ఈ 10 ఏళ్ల అవినీతి పాలన కేసీఆర్ గారిని అంతమొందించి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఈరోజు తెలంగాణలో ముందుకెళ్తున్న సంగతి మనం అందరం గమనిస్తున్నాం. 10 ఏళ్ల పాలనలో బీదవారికి ఎలాంటి పనులు చేయనటువంటి కేసీఆర్ని అంతమొందించి ఈరోజు యువ నాయకుడు, డైనమిక్ హీరో అయినటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ముందుకెళ్తుంది. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభంజనం కనబడుతుంది. ఈరోజు గజ్వేల్లో ముఖ్యంగా కేసీఆర్ గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండి 10 ఏళ్ల సంవత్సరంలో ఇక్కడ ముంపు గ్రామాల ప్రజలకు ఎలాంటిది కూడా న్యాయం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు గోద గోడ అంతా విడిచిపెట్టి ఈరోజు ముంపు గ్రామాల మల్లన్న సాగర్ ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా ఇక్కడ గజ్వేల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఇందులో ముఖ్యంగా వెంకట్రామరెడ్డి గారు అప్పుడు కలెక్టర్గా ఉండి ఇలా ప్రజలను ఎంతో కష్టాల పాలు చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఈరోజు ఇక్కడ నిర్వాసితులకు ఈరోజు మా ఇండ్లు కట్టించడం, ఖాళీ చేయడం జరిగింది. అందులో శ్మశాన వాటికలు కానీ ఎలాంటి సదుపాయాలు కానీ ఇందులో లేవు. మొన్ననే జగ్గారెడ్డి గారు గజ్వేల్లో ర్యాలీ అప్పుడు చెప్పడం జరిగింది, తప్పకుండా ఈ ఎలక్షన్లు అయిపోయినాక ప్రతి ఊరికి శ్మశాన వాటికను తప్పనిసరిగా ఏర్పాటు చేస్తారని కూడా మొన్ననే మన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి శాంక్షన్ తీసుకొస్తానని మన జగ్గారెడ్డి గారు మరి నరసన్న గారు మొన్ననే తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనము ఒకటే మన ముందున్న కర్తవ్యం, రేవంత్ రెడ్డి గారి పాలనలో ఐదు నెలల్లో మన తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్తున్న సంగతి మనకు తెలుసు. ఈరోజు మహిళలకు ఉచిత బస్సే కానీ, 500 రూపాయల గ్యాస్ సిలిండరే కానీ, ఈరోజు మనకు అలాగే యావత్తు రైతాంగం కూడా మనకు మన రేవంత్ రెడ్డి గారు వెంబడే ఉంటుంది. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీని కూడా ఆగస్టు 15 వరకు చేస్తానని మొన్ననే దేవుళ్ళ మీద ఒట్టు తిన్న మన రేవంత్ రెడ్డి గారు ఇంకా మొత్తం యావత్తు రైతాంగం కూడా ముందుంటున్న సంగతి మనం గమనించాలి. అమలారా అకలారా, అందుగురించే ఈసారి ఈ ఎంపీ ఎలక్షన్లో మన కిరాతకుడైన మన వెంకట్రామరెడ్డి గారిని ఓడించి మన
R&R colony సింగారం గ్రామ ఆడోళ్ళ పరిస్థితి చూస్తే ఘోరంగా ఉన్నది. వెంకట్రామరెడ్డి చేసిన దుస్థితి ఇక్కడ దాకా వచ్చింది. ఇలాంటి దిక్కులేని వాళ్ళని చేసి ఉపాధి హామీ పథకం లేకుండా, పని లేకుండా, ఏది లేకుండా తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే సచ్చినా కానీ ఒక శ్మశాన వాటిక లేకుండా, బతికినా కానీ ఒక దవాఖాన లేకుండా ఇక్కడ అన్ని విధాలుగా నానా హింసలు పడేటట్టు ఇలా తీసుకొచ్చి ఇక్కడ పడేసిండు. దిక్కు మొక్కు లేని పరిస్థితి తీసుకొచ్చి ఇలా ఓట్లాడుతానికి వెంకట్రామరెడ్డి పోటీ చేసిండు. ఇలా వీళ్ళందరూ కూడా సింగారం గ్రామస్తులు గో బ్యాక్ వెంకట్రామరెడ్డి అనే నినాదాన్ని ఇస్తూ ఉన్నారు. ఇలా గమనించాలి, ప్రాజెక్టులు కట్టాలి కానీ నిర్వాసితులను ఇట్లా జనాల్ని చంపి కాదు కట్టేది, జనాలకు పునరావాసం కల్పిస్తామని నిలువున మోసం చేసిన వెంకట్రామరెడ్డిని ఈ ఎన్నికల్లో బొందబెట్టాలని చెప్పానని అందరూ పిలిపిస్తున్నారు. ప్రతి ఆడోళ్ళు కూడా ఒకరికొకరు చెప్పి వెంకట్రామరెడ్డి మనల్ని ఆగం చేసిండు కాబట్టి ఓటేయొద్దు అన్న సందేశాన్ని చుట్టాలకి పక్కాలకి అందరికి కూడా పంపిస్తామని చెప్పని తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా చేయి గుర్తు ఇవాళ 5 ఏళ్ళ అధికారంలో ఉంటుంది. మంచిగా ఒకటో రెండో మంచి పనులు చేయాలని అన్నా కానీ ఖచ్చితంగా చేతి గుర్తుతోటే కాబట్టి మనం చేయి గుర్తుతోటి కావాల్సిన పనులన్నీ చేసుకొని మనం బతికే విధంగా ముందుకు పోదామని చెప్పని సింగారం గ్రామ ప్రజలకి గజ్వేల్ మున్సిపాలిటీ తరఫున మేమంతా నాయకులు అండగా ఉంటామని తెలియజేస్తూ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పారని నీలం మధు ముదిరాజుని గెలిపించాలని చెప్పని కోరుతూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినట్లయితే రానున్న 10 సంవత్సరాలలో ఉన్న కష్టాలన్నీ నెరవేర్చుకు.
జాగాలు గుంజుకొని మనం రోడ్డు పాలు చేశారు. మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతున్నారు. మా డబుల్ బెడ్రూమ్ కట్టుకోవడానికి పచ్చని వాటక లేదు, కాల్చుకోవడానికి కరెక్ట్ అయిన నీళ్ళు లేవు, చాలా ఇబ్బందిగా ఉన్నది. అన్న మిస్ అయిన వారికి కూడా చాలా మందికి ప్లాట్ రాలేదు, రిజిస్ట్రేషన్ కాలేదు, 18,000 రాలేదు. ఇంకో తెలియజేయడం ఏమైనా అంటే ల్యాండ్ ప్లాట్లు రిజిస్టర్ చేయలేదు, నీళ్లు లేవు, లైట్లు లేవు, చాలా ఇబ్బందిగా ఉన్నది, డ్రైనేజ్ లేదు, చాలా ప్రాబ్లం ఉన్నది. దయచేసి అందరూ వెంకరామరెడ్డికి ఓటు వేయొద్దని మాకు డబుల్ బెడ్రూమ్.